హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. ఒరిజినల్ కరుంగలి మాల, దీని గురించి వీడియో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే వస్తుందండి మన ఛానల్లో. నేను పాతాళ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి డైరెక్ట్గా వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకొని అసలు కరుంగలి మాల ఏంటి, ఈ ఆన్లైన్లో దొరికేటివి, వెబ్సైట్లో దొరికేటివి అంతా ఒరిజినలా కాదా అనేది అక్కడ అడిగాను. వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు, మేము ఇక్కడ మాత్రం ఇస్తాం, ఏ వెబ్సైట్స్కి మేము అమ్మము, ఏ వెబ్సైట్స్కి మేము ఇవ్వము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో దీని గురించి అయితే ఫుల్ వీడియో అయితే మీకు త్వరలో వస్తుంది. నేను ఎన్ని టెంపుల్స్ తిరిగాను, ఎక్కడెక్కడ తిరిగాను, ఏంటి అనేది. స్టార్టింగ్ అయితే మనం ఇక్కడ కాలభైరవ స్వామి చూశారు కదా, పాతాళ మురుగన్ స్వామి టెంపుల్ దగ్గర కాలభైరవ స్వామిది. సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసాం మనము. ఎన్ని టెంపుల్స్ తిరిగాము, మాకెంత ఖర్చు అయింది, ఎన్ని మంది వెళ్ళాము, సో దాని రూట్స్ ఏంటి, ఎలా వెళ్తే మీరు ఆ టెంపుల్స్ దర్శనం చేసుకోవచ్చు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉంది. మీకు ఈ వీడియో ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కంపల్సరీ కామెంట్స్ అయితే చేయండి. కరుంగల్ మాల గురించి మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను, అసలు ఏంటి ఏందనేది క్లియర్గా చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి అందరికీ.